దేశ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా రాహుల్ గాంధీ చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ తూర్పుగోదావరి జిల్లా బీజేపీ ఓబీసీ మోర్చా అధ్యక్షుడు కాలెపు సత్యసాయిరాం ఆధ్వర్యంలో శనివారం బీజేపీ శ్రేణులు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం నిర్వహించారు. స్థానిక క్వారీ సెంటర్ అంబేద్కర్ విగ్రహం వద్ద జరిగిన ఈ కార్యక్రమానికి సోము వీర్రాజు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాహుల్ గాంధీ వాషింగ్టన్ జార్జ్ టౌన్ విశ్వవిద్యాలయంలోని విద్యార్థులతో మాట్లాడుతూ ఎట్టి పరిస్థితుల్లోనూ భారతదేశంలో రిజర్వేషన్లు రద్దు చేస్తామని చెప్పటం, కాంగ్రెస్ పార్టీకి పూర్తి మెజారిటీ వస్తే రిజర్వేషన్లు తీసేస్తామని మాట్లాడటం కాంగ్రెస్ నిజ స్వరూపం బయటపడిందని, అంతేకాకుండా భారత ప్రతిష్ట దిగజార్చేలా విదేశాలకు వెళ్లిన ప్రతిసారి రాహుల్ గాంధీ మాట్లాడుతున్నాడని, దేశంపై కక్షపూరితంగా మాట్లాడటం, దేశ విచ్ఛిన్నకర వ్యాఖ్యలు చేయటం ద్వారా దేశ విచ్ఛిన్నకర వ్యాఖ్యలు చేయటం ద్వారా దేశంపై చేస్తున్న కుట్రలు అర్థమవుతున్నాయని, రిజర్వేషన్లకు సంబంధించి కాంగ్రెస్ తన నిజ స్వరూపాన్ని బయటపెట్టడం ఇది మొదటిసారి కాదని, ఇంతకు ముందు కూడా దశాబ్దాల పాటు నెహ్రూ, గాంధీ కుటుంబాలు వ్యతిరేకిస్తూనే ఉన్నాయని, పంతొమ్మిది వందల తొంభైలో రాజీవ్ గాంధీ మండల కమిషన్ నివేదికను రద్దు చేసి లోక్సభలో ఓబీసీ వర్గానికి రిజర్వేషన్లు ఇవ్వటాన్ని వ్యతిరేకించారని, అంతేకాకుండా రిజర్వేషన్లు కోరుతున్న వారిని తెలివి తక్కువగా అవమానించారని జిల్లా అధ్యక్షుడు బొమ్మల దత్తు, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అడబాల రామకృష్ణ, ఓబీసీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షుడు కురగంటి సతీష్, ఎనుముల రంగారావు, బేతిరెడ్డి ఆదిత్య, కందికొండ రమేష్, యానాపు యేసు, మన్నెం శ్రీనివాస్, మట్టా నాగబాబు, కొణతం కృష్ణ, వీర వీరాంజనేయులు, మరుకుర్తి నరేష్ కుమార్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగానికి వ్యతిరేకంగా దళితులకు ఇచ్చేటువంటి రిజర్వేషన్ని తీవ్రంగా మేము రద్దు చేస్తామనేటువంటి అంశాన్ని అమెరికాలో రాహుల్ గాంధీ ప్రస్తావించడాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. దేశం అభివృద్ధి చెందాలంటే అన్ని వర్గాలు అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందినట్లు. వాటి కారణంగానే దీని కారణంగానే దేశంలో రిజర్వేషన్లు కొనసాగించాలనేది ఎన్డీఏ కూటమి యొక్క ప్రధానమైనటువంటి ఎజెండా. దీని ఆధారంగానే వాజ్పేయి గారు ఎస్సీ స్కీమ్ అనే మరొక అనేక కార్యక్రమాల్ని వారు ప్రవేశపెట్టారు. ఈవేళ రాహుల్ గాంధీ గారు బరి తెగించి ఎస్సీల్ని సమాజానికి దూరం చేయాలని మాట్లాడే వైఖరి ఏదైతే ఉందో, చట్టపరమైనటువంటి చర్యల్ని అవసరమైతే వారి మీద తీసుకునేటువంటి ఆలోచనని న్యాయ కోవిదులు చట్టాన్ని, న్యాయ వ్యవస్థని కాపాడుతున్నటువంటి పెద్దలందరూ కూడా దీని మీద, రాహుల్ గాంధీ మీద ఏ విధమైన చర్య తీసుకోవడానికి అవకాశం ఉందో ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి ఒక కన్స్ట్రక్టివ్ అయినటువంటి సలహాలు ఇవ్వాలని నేను జాతీయ కార్యవర్గ సభ్యుడిగా నేను కోరుకుంటున్నాను.